విషయానికి వస్తే ఇక్కడ మొత్తం 119 మంది శాసనసభ్యులు ఉన్నారు. 3 రాజ్యసభ స్థానాలకు ఎన్నికలు జరుగుతాయి. దీంతో ఒక్కొక్కరికి 40 మంది మద్దతు పలికితే సరిపోతుంది. కాంగ్రెస్ పార్టీకి సిపిఐతో కలిసి మొత్తం 65 మంది ఎమ్మెల్యేలుంటే బీఆర్ఎస్ కి 39 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇక బీజేపీకి 8 మంది, మజ్లిస్ పార్టీకి 7 ఉన్నారు. రాజ్యసభ బరిలో ఒక అభ్యర్థిని నిలపాలి అంటే 10 మంది శాసనసభ్యులు సభ్యుడి పేరుని ప్రతిపాదించాలి. ఈ లెక్కన బీజేపీ ఎంఐఎంకి ఆ అవకాశం లేనట్టే. ఇక మిగిలింది బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్. బీజేపీ ఎంఐఎంలకు చెందిన 15 మందిని తీసేస్తే 104 మంది సభ్యుల ప్రకారం చూస్తే ఒక్కొక్కరి 35 మంది అభ్యర్థులు సరిపోతారు. ఈ లెక్కన బీఆర్ఎస్ కి ఒకటి ఖాయం, పోటీ ఉండదు కాబట్టి మిగిలిన 2 కాంగ్రెస్ కి ఖాయం. అయితే ఎవరూ పోటీ చేయకపోతేనే అది సాధ్యమవుతుంది. ఒకవేళ ఎవరైనా పోటీ చేస్తే మాత్రం కాంగ్రెస్కి అది ఇబ్బందికరమైన పరిణామమే. కాంగ్రెస్ నుంచి రాజ్యసభ రేసులో చిన్నారెడ్డి, జానారెడ్డి, విహెచ్ పేర్లు వినిపిస్తున్నాయి. అలాగే సోనియా గాంధీ పేరుని కూడా పరిశీలనలోకి తీసుకునే అవకాశం అయితే కనిపిస్తోంది. బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ కి సంబంధించిన డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధులు రాకేష్ అండ్ అశోక్ అందుబాటులో ఉన్నారు. ముందుగా అశోక్ తో మాట్లాడదాం. అశోక్, కాంగ్రెస్ పార్టీ ఏం ఆలోచిస్తోంది? ప్రధానంగా వాళ్ళ సైడ్ నుంచి కొన్ని పేర్లు కూడా వినిపిస్తూ ఉన్నాయి.
రైట్, రాజ్యసభకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిన నేపథ్యంలో ఇటు కాంగ్రెస్ శ్రేణుల్లో అయితే తీవ్రమైన చర్చ అయితే నడుస్తుంది. ఎవరికి ఈ అవకాశం కల్పిస్తారో అని చెప్పి ఒక తీవ్రమైన చర్చ నడుస్తుంది. దాంట్లో మెయిన్గా అయితే జాతీయ నాయకత్వానికి ఏమన్నా అవకాశం కల్పిస్తారా అన్న చర్చ అయితే మెయిన్ వరుసలో కనిపిస్తుంది. అటు అభిషేక్ సింఘ్వి, మన్మోహన్ సింగ్కి సంబంధించినటువంటి పదవీకాలం ముగుస్తున్న నేపథ్యంలో తెలంగాణ నుంచి వాళ్ళకి నాయకత్వం వహిస్తారా అన్న ఒక చర్చ అయితే ప్రధానంగా వినిపిస్తుంది. ఇంకా సోనియా గాంధీకి సంబంధించి గతంలో ఒక రిజర్వేషన్ తీసుకున్న అవకాశం మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఆమె లోక్సభకు కానీ అటు రాజ్యసభకు కానీ ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించాలని చెప్పి తెలంగాణ ఇచ్చిన నేతగా ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించాలని చెప్పి ఒక నోట్ని కూడా ఇక్కడి నుంచి ఒక తీర్మానం పంపించిన నేపథ్యంలో మరి ఆమె ఈసారి ఆ ఛాన్స్ తీసుకుంటారని చెప్పి వేచి చూస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే మిగతా విషయానికి వస్తే మాత్రం అటు లోక్సభ ఎన్నికలకు సంబంధించి చాలామంది పోటీ పడుతున్న నేపథ్యంలో వాళ్ళలో ఒకరికి అవకాశం కల్పించే అవకాశం కనిపిస్తుంది. మెయిన్గా అటు బలరాం నాయక్ కావచ్చు, అటు కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి రేణుకా చౌదరి కావచ్చు, జానారెడ్డి కావచ్చు, చిన్నారెడ్డి కావచ్చు, ఇలా చాలామంది నాయకుల పేర్లైతే ముందు వరుసలో వినిపిస్తాయి. సో మరి వాళ్ళకు ఛాన్స్ కల్పిస్తారా లేకపోతే జాతీయ నాయకత్వానికి ఏమైనా అవకాశం కల్పిస్తారని మాత్రం ఒక తీవ్రమైన చర్చ అయితే నడుస్తుంది. రేపు పీఈసీ మీటింగ్ గాంధీ భవన్లో జరుగుతున్న నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే సంఖ్యాపరంగా చూసుకుంటే రెండు స్థానాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీకి కైవసం చేసుకునే అవకాశం కనిపిస్తుంది. కానీ గత కొన్ని రోజుల నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలు చూసుకుంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి కొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అటు సీఎంని కలుస్తున్న నేపథ్యంలో మూడవ దానిపైన కూడా కాంగ్రెస్ పార్టీ కన్నేసిన నేపథ్యం అయితే కనిపిస్తుంది. మరి రేపు జరిగేటువంటి మీటింగ్లో దీనికి సంబంధించినటువంటి క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది.
Right, thank you Ashok. So అది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. ఇక బీఆర్ఎస్ నుంచి ఆశావహుల సంఖ్య ఎక్కువగానే కనిపిస్తోంది. వద్దిరాజు రవిచంద్ర మళ్ళీ తనకే అవకాశం ఇవ్వాలి అని చెప్పి ఆయన కోరుతున్నారు. అలాగే ఓడిపోయిన మంత్రులు చాలా మంది రాజ్యసభ రేసులో ఉన్నారు. ఎర్రబెల్లి దయాకర్ రావు, నిరంజన్ రెడ్డితో పాటుగా పలువురు గట్టి ప్రయత్నాలే చేస్తున్నట్టుగా తెలుస్తోంది. మరి ఎవరికి అవకాశం ఉండే ఛాన్సెస్ ఉన్నాయి? మా ప్రతినిధి రాకేష్ తో మాట్లాడదాం. రాకేష్, పేర్లైతే సీనియర్ల పేర్లు వినిపిస్తున్నాయి, కానీ ఎవరికి అవకాశం ఉండొచ్చు?
ఎస్, టెక్నికల్గా చూసినట్లయితే ఇప్పుడు ఖాళీ అవుతున్నటువంటి ఈ 3 రాజ్యసభ స్థానాలు కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినవి. సంతోష్ కానీ, ఇటు బడుగుల లింగయ్య కానీ, అదేవిధంగా వద్దిరాజు రవిచంద్ర కానీ ముగ్గురు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అక్కడ నామినేట్ అయ్యి గెలిచిపోయిన వాళ్ళే. ఈ 3 ఖాళీ అవుతున్నాయి కాబట్టి మూడిట్లలో ఇప్పుడు సంఖ్యాపరంగా చూస్తే ఒకటి మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్కి వస్తుంది. ఎలాంటి లెక్కలేసినా ఏం చేసినా ఇప్పుడు ఉన్నటువంటి ఫ్లోర్ సైజ్ ప్రకారం 40 కాదు 30 ఓట్లు పడితేనే ఒక ఎంపీ గెలిచి రాజ్యసభకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. 39 సీట్లు ఉన్నటువంటి బీఆర్ఎస్లో ఈ మధ్య జరుగుతున్నటువంటి పరిణామాలను లెక్కలోకి తీసుకున్నా ఈజీగా 30 ఓట్ల పైనే బీఆర్ఎస్ పార్టీకి ఉంటాయి. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ రెండవ అభ్యర్థిని పెడితే ఎలక్షన్స్ వస్తాయి, లేదా కాంగ్రెస్ పార్టీ మూడో అభ్యర్థిని పెడితే ఎలక్షన్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దాదాపుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో అన్ని లెక్కలు చూసినట్టయితే ఎంఐఎం, బీజేపీ అసలు నామినేషన్ వేసేటువంటి అవకాశమే లేదు, ఇంకెవరికి ఆ ఛాన్స్ లేదు. ఉన్నది రెండు పార్టీలు ఏకగ్రీవ దిశగానే వెళ్ళేటువంటి ఛాన్సే ఎక్కువగా కనిపిస్తుంది. ఇక పార్టీలో చాలా తీవ్రమైన పోటీ ఈ ఒక్క సీట్ కోసం ఉంది. ఒక్క సీట్ ఖచ్చితంగా వస్తుంది కాబట్టి దీంట్లో ప్రధానంగా మొదటగా వినిపిస్తున్నటువంటి పేరు వద్దిరాజు రవిచంద్ర. ఎందుకంటే ఆయన గతంలో ఇచ్చినప్పుడు కేవలం 2 సంవత్సరాల పదవీ కాలమే ఉంది. అప్పటికే ఉన్నటువంటి టర్మ్ని 2 years టర్మ్ని మాత్రమే ఆయన పూర్తి చేశారు. అప్పుడే ఆయనకు హామీ ఇచ్చారు కేసీఆర్, రెండోసారి పూర్తి స్థాయి రాజ్యసభ సభ్యత్వాన్ని మీకు అవకాశంగా ఇస్తామంటూ అప్పుడే హామీ ఇచ్చారు. ఈ మేరకు ఆయనకు మోర్ ఛాన్సెస్ ఉన్నాయని చెప్పొచ్చు. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో పార్లమెంట్ ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని బీసీ సామాజిక వర్గం, మున్నూరు కాపు సామాజిక వర్గం ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇచ్చేటువంటి ఛాన్స్ ఉంది. ఇక మిగిలిన ఇద్దరు సిట్టింగ్స్లో ఇద్దరికి రెన్యువల్ అయ్యే ఛాన్స్ తక్కువగా ఉంది. ఎందుకంటే సంతోష్ సేమ్ ఫ్యామిలీకి చెందినటువంటి వ్యక్తి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అలాంటి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఇక బడుగుల లింగయ్య యాదవ్ కూడా ఇచ్చేటువంటి ఛాన్స్ కొంచెం తక్కువగానే ఉంది. కొత్త వారు ఎవరైనా తెరపైకి వస్తే కనుక మాజీ మంత్రుల పేర్లు ఎక్కువగా అనిపిస్తున్నాయి. దయాకర్ రావు ఆశిస్తూ ఉన్నారు, అదేవిధంగా నిరంజన్ రెడ్డి ఆశిస్తున్నారు, శ్రీనివాస్ గౌడ్ ఆశిస్తున్నారు. ఇట్లా చాలామంది ఎవరెవరైతే మాజీ మంత్రులు ఓడిపోయారో వాళ్ళంతా కూడా ఇప్పుడు ప్రస్తుతానికి రాజ్యసభకు మమ్మల్ని నామినేట్ చేయమని ఆశిస్తూ ఉన్నారు. ఎమ్మెల్సీ కవిత కూడా ఆశిస్తున్నట్లుగా ఇప్పుడు కొంత పేరు వెలుగులోకి వస్తుంది. కానీ సీఎం గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయాలు వేరు, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయాలు కొంత డిఫరెంట్గా ఉంటాయి. ప్రజలను ఆకట్టుకునే విధంగా, లేకపోతే అనేక సామాజిక వర్గాలను సాటిస్ఫై చేసే విధంగా భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి కేసీఆర్ దీన్ని చాలా కీన్గా అబ్జర్వ్ చేసే అన్ని అంచనా వేసే నిర్ణయం తీసుకునేటువంటి ఛాన్స్ కనిపిస్తుంది.
Right, thank you Rakesh.